అరే ఇంకోటి అడగడం మర్చిపోయినా, మీకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఈ ఇటువంటి వీడియో చేయనా, ఈ బిజినెస్ పర్సన్ చేయనా, నాకు దాంట్లో ఇంట్రెస్ట్ ఉంది, దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నా అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వీడియో చేసి మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తా. హాయ్ గైస్, నేను మీ ప్రశాంత్, మీరు చూస్తున్నారు J P media tech, J P media. Even చాలామంది అంటా ఉన్నారు, అరే ఏమైరా వన్ కే వచ్చింది ఇంకా వీడియోలు బంద్ చేసినావు ఏమ్రా, అంతేనారా, అప్పుడే ఫుల్ రేంజ్కి పోయినావు అనుకుంటున్నావా అని చాలామంది అయితే అంటా ఉన్నారు. కానీ ఎందుకు మరి డిలే ఎందుకు అవుతుంది అని అడుగుతా ఉన్నారు. అట్లనే డిలే ఎందుకు అవుతుంది వీడియోస్లలో అంటే, నేను ఆ ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్న పర్సన్ దగ్గరికి వెళ్తా ఉన్నాను. అడిగినా వాళ్ళు ఏమంటారు అంటే, తమ్ముడు ఒక్క రెండు మూడు రోజులు నాకు టైం ఇరా, నేను మంచి సెట్ చేసుకుంటా, వీలైనప్పుడు నాకు ఈ రెండు మూడు రోజులు ఫుల్ బిజీ వరకు ఉంది, షెడ్యూల్ ఉంది, అయితే ఆ తర్వాత రారా వీడియో చేద్దామని చెప్పేసి అంటా ఉన్నారు. సరే అని చెప్పేసి ఆ రెండు మూడు రోజుల తర్వాతనే పోయినా. అప్పుడు పోయినప్పుడు ఏమంటారు అంటే, అరే తమ్ముడు ఈ రోజు కూడా వద్దురా, సండే ప్లాన్ చేద్దాం, సండే ఖచ్చితంగా వీడియో చేద్దామని చెప్పేసి అంటా ఉన్నారు. అయితే వాళ్ళకి వీలైనప్పుడు నాకు వీలు కావట్లేదు. నాకు వీలు అంటే నేను మ్యాక్సిమం షిఫ్ట్లో ఏ షిఫ్ట్ ఒక వన్ వీక్ మొత్తం నాకు ఏ షిఫ్టే ఉంటుంది, అంటే ఆఫ్టర్నూన్ కల్లా ఇంటికి వచ్చేస్తా. వన్ వీక్ మొత్తం బీ షిఫ్ట్, మధ్యాహ్నం వరకు నేను ఇంటికానే ఉంటా, ఇట్లా ఉంటుంది. ఆ షెడ్యూల్లో సండే రోజు కూడా నాకు ప్లాన్ చేయడం వల్ల ఆ సండే అయితే వీలు కాలేదు. కాబట్టి సబ్స్క్రైబర్లందరికీ, ఫాలోవర్లందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ అని గట్టి ట్రై చేస్తున్నా. కానీ అది ఈ స్టార్టింగ్ స్టేజ్ కదా, అట్లే ఉంటుంది, మస్తు డిలే అవుతుంది, మస్తు మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. ఏ సైడ్ హోటల్ అంటే వద్దులేరా అని చెప్పేసి అంటూ ఉన్నారు కొంతమంది. ఆహ్ వీనికి బచ్చగానికి వీనికి ఇంటర్వ్యూ అనేది అనుకుంటారు. కొంతమంది సిగ్గుపడుతున్నారు అడగడానికి, అంటే చెప్పడానికి అన్న ఇట్లా చేద్దామన్నా అంటే చెప్పడానికి కూడా సిగ్గుపడుతున్నారు, భయపడుతున్నారు. ఇంకొంతమంది నా బిజినెస్కి డిష్ జరుగుతుందేమో అని ఆ రేంజ్లో అనుకునేట్టు చాలామంది ఉన్నారు. ఈ మధ్య తిరుగుతుంటే అర్థమైంది. కాబట్టి నేను మంచి పాజిటివ్ వైబ్ ఉండే వాళ్ళ దగ్గర వెళ్ళి ఖచ్చితంగా ఇంటర్వ్యూ చేసి మీకు మంచి ఇన్ఫర్మేషన్ అందిస్తా. ఇంకేమన్నా ఉన్నాయా చెప్పేటివి అంటే అంతే, చెప్పేటి ఏం లేదు. ఎందుకు డిలే అవుతుంది అనడానికి ఈ వీడియో అయితే ఒక చిన్న బైట్, అందుకోసమని వీడియో చేస్తా ఉన్నా. అయితే ఈ రూమ్ రోజులో మంచి కంటెంట్ అయితే ఇస్తాను. మా ఫ్రెండ్స్తో కూడా మాట్లాడిన వాళ్ళు కూడా ఈ మధ్య ఈ వర్షన్ కోసుకోము అది ఫుల్ బిజీ అయిపోయారు. ఎందుకంటే ఈ ఇంటర్వ్యూ సెషన్ ఏదైతే ఉందో అది నేను ఒక్కరిని చేయలేను, నాతో పాటు నా ఫ్రెండ్ ఉంటే వాడు షూట్ చేస్తే నేను I can ask them easily అట్లానే అనుకున్నా. వాడు కొంచెం ఫుల్ బిజీ అయిపోయేసరికి, ఇంకోటి అందరూ మీరు చూస్తున్నారు కదా వర్షన్లు ఉన్నాయి, ఇవి కోత సమయం కాబట్టి అందరూ ఫుల్ బిజీ అయిపోయారు. కానీ I will try, ఖచ్చితంగా మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తా ఉన్నా. టైం అవుతుంది, ఇప్పటికే డ్యూటీ టైం అవుతుంది. ఆల్టర్నేట్గా వీడియోస్ డ్యూటీ చేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ ఖచ్చితంగా I will try.
ఇంకేముంది, చలో రైట్. విపరీతంగా చలి పెడుతుంది, అందుకోసం బాగా లేట్ అయినాక లేచిన. మీరు కొంచెం బయటికి వెళ్ళినప్పుడు స్వెటర్లు వేసుకొని పోండి, అంతే. లైట్, అంతకు మించి ఇంకేం లేదు. చలో జై హింద్. Subscribe, like, share. అరే ఇంకోటి అడగడం మర్చిపోయినా, మీకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఈ ఇటువంటి వీడియో చేయనా, ఈ బిజినెస్ పర్సన్ చేయనా, నాకు దాంట్లో ఇంట్రెస్ట్ ఉంది, దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నా అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వీడియో చేసి మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తా. Right, signing off.